మిగతా రాష్ట్రాల సంగతి ఎలా ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ సంగతి వేరు. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయాలు కులాల చుట్టూ తిరుగుతుంటాయి, కులాలన్నీ కూడా రాజకీయాల చుట్టూ తిరుగుతుంటాయి. మనం చూస్తే కులపరమైన వ్యవహారం, కులపరమైన కుల ప్రాతిపదికన జరిగే వ్యవహారాలు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నంత విజిబుల్గా మనకు ఏ రాష్ట్రం కూడా ఏ రాష్ట్రంలో కూడా కనిపించవు. సరే, ఉత్తరప్రదేశ్, బీహార్ వగైరా అటువంటి రాష్ట్రాల్లో బీసీ ఫ్యాక్టర్ కావచ్చు, ఇతర సామాజిక సమీకరణాల ఫ్యాక్టర్ కావచ్చు, ఇంకా ఇతర కొన్ని అంశాలు మనకు అక్కడ కనిపిస్తుంటాయి నార్త్ ఇండియాలో పర్టికులర్గా. బట్ సౌత్ ఇండియాకి వచ్చే వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత మరి చెబితే అది అన్పార్లమెంటరీ అనుకోవచ్చు, కానీ కులగజ్జి అనుకో అని కూడా మనం అనడానికి సందేహించాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే కుల కులాల చుట్టే, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన సోషల్ ఇంజనీరింగ్ చేస్తూ సామాజిక వర్గాలు, సామాజిక తరగతుల వారీగా, అంటే ఎవరికైతే ఇప్పటిదాకా కనీసం గ్రామ స్థాయిలో ఉన్న పంచాయతీలో కానీ, జిల్లా పరిషత్లలో కానీ, మండల పరిషత్లలో కానీ, లేకపోతే మున్సిపల్ మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్లో కానీ, లేదా చట్టసభలు, శాసనసభ, శాసనమండలి, లేకపోతే లోక్సభ వగైరా ఈ చట్టసభల్లో కూడా ఇప్పటిదాకా ప్రాతినిధ్యం లభించని వర్గాలను వెతికి వెతికి గాలించి అటువంటి వాళ్లకు ఇవ్వడం ద్వారా ఆ వర్గాలని ఆయన ఆకట్టుకుంటున్నారు. అదొక కాన్సెప్ట్. అది అంటే సోషల్ ఇంజనీరింగ్కి సంబంధించి అదొక కాన్సెప్ట్. అయితే ఇక్కడ మిగతా కుల మిగతా పార్టీలు ఏం చేస్తున్నాయంటే, అంటే సరే రాజకీయ రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాపు సామాజిక వర్గాన్ని ఎట్లా వైసీపీ వైపుకు మళ్లించాలి, కాపుల ఓట్లను పోగొట్టుకోకుండా ఏం చేయాలి, కాపుల ఓట్లు కూడా వైసీపీకి వచ్చేలా ఏం చేయాలి అనే దానిపై ఆయన కూడా వ్యూహాలు రచిస్తున్నారు. అందులో ఎవరికి ఏ రకమైన అనుమానం లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా చేయవలసిందే. అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఒప్పు, Chandrababu నాయుడు గారు చేస్తే తప్పు అని నేను అనట్లేదు. Chandrababu అయినా, pawan kalyan అయినా, జగన్మోహన్ రెడ్డి గారు అయినా ఎవరైనా సరే అధికారంలోకి రావాలనుకుంటే ఎన్నికల రాజకీయాల్లో ఈ ఈ ఈ రణతంత్రపు టెత్తులన్నీ ఉంటాయి. సో ఈ రణతంత్ర రణతంత్రపు టెత్తులని ఏవైతే మనం చెబుతున్నామో ఇందులో తెలుగుదేశం, Janasena ఈ రెండు పార్టీలు చేస్తున్న పని ఏమిటంటే, ఎట్ ఎనీ కాస్ట్ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన, అంటే కాపుల ఓటు ఒక్కటి కూడా pawan kalyan సారీ జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళకూడదని వాళ్ళు ఏదో గట్టిగా నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే భీష్మించుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు కాపుల ఓట్లు వెళ్ళకూడదు అంటే కాపులు అనేవాళ్ళు రేపు రాజ్యాధికారంలోకి రాబోతున్నారంటే మళ్ళీ అది లేదు, Chandrababu నాయుడు గారు రాజ్యాధికారంలోకి వస్తారు.
నిజంగానే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించే పరిస్థితి ఉంటే అప్పటికి అటువంటి గాలి ఏది Chandrababu నాయుడు ప్లస్ pawan kalyan సంబంధించిన కూటమి వైపు గాలి బలంగా వీస్తే ఆ గాలికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ ఒకవేళ అధికారానికి దూరమయ్యే పరిస్థితులు వస్తే అధికారంలోకి వచ్చేది ఎవరా అంటే Chandrababu నాయుడు గారు. మళ్ళీ కాపులు కాదు. అంటే నేనేం చెప్తున్నాను, నాన్ కాపు కాదు, సారీ నాన్ కాపు వస్తాడు అంటే అగ్రవర్ణానికి సంబంధించిన మనిషే ముఖ్యమంత్రి అవుతాడు, Chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు, లేదా లోకేష్ గారు ముఖ్యమంత్రి అవుతారు. pawan kalyan కి ఆ ఛాన్స్ లేదు, అది ఇప్పటికే అర్థమైపోయింది అందరికీ. కానీ pawan kalyan ద్వారా కాపుల ఓట్లు కావాలి, pawan kalyan ద్వారా కాపు సెక్షన్స్ అన్నీ కూడా ఇటువైపు షిఫ్ట్ కావాలి, ఎటువైపు మన తెలుగుదేశం పార్టీ వైపు. ఇది Chandrababu నాయుడు ప్లానింగ్. దీంట్లో ఇప్పుడు ఈ ఈ మొత్తం రణరంగంలో వంగవీటి రాధ ఆ పేరు కూడా మారుమోగుతోంది. ఆయన ఇప్పుడు లైమ్లైట్లోకి వచ్చారు గడిచిన వారం రోజుల నుంచి. అంతకుముందు ఒకటి రెండు రోజులు అంబటిరాయుడు పేరు వార్తల్లో వచ్చింది. ఆ తర్వాత అంబటిరాయుడు అందరూ మర్చిపోయారు. సరే, మళ్ళీ ఆయన Janasena పార్టీ నుంచి చే పోటీ చేస్తారా లేదా అదంతా వేరే విషయం. వంగవీటి రాధ అసలు వంగవీటి రాధతో మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడారు, అట్లాగే కొడాలి నాని గారు మాట్లాడారు, అట్లాగే వైసీపీకి సంబంధించి వల్లభనేని వంశీ కూడా మాట్లాడారు, మరి కొంతమంది నాయకులు కూడా మాట్లాడారు. ఎందుకంటే వాళ్ళందరితో కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో వంగవీటి రాధాకు మిగతా ఇప్పుడు నేను చెప్పిన పేర్లలో ఈ నాయకులతో కూడా చాలా కాలంగా సంబంధాలు ఉన్నాయి. అంటే రాజకీయ పార్టీలకు అతీతంగా వంగవీటి రంగా అంటే రాధా తండ్రి దివంగత వంగవీటి రంగా వర్ధంతి జయంతి కార్యక్రమాలకు వీళ్ళంతా హాజరు కావడం, రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీ ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా అందరూ కలుసుకోవడం, మాట్లాడుకోవడం, లేకపోతే సమావేశాలు కావడం ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. అయితే వైసీపీలోకి వంగవీటి రాధ వస్తున్నారని, చేరబోతున్నారని ఆయనను మచిలీపట్నం లోక్సభ నుంచి కానీ Vijayawada central or somewhere Vijayawada city నుంచి ఆయనను పోటీ చేయించడానికి సంబంధించిన ఏమంటాం సన్నాహాలు పూర్తయ్యాయని కూడా వైసీపీలో ఒక ప్రచారం జరిగింది. తాజాగా ఇప్పుడు వంగవీటి రాధ ఏం చేస్తున్నాడంటే ఆయన వైసీపీకి సంబంధించిన కృష్ణా జిల్లా అధ్యక్షుడు బొప్పన భవకుమార్తో కలిసి ఆయనను తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానించాడు. ఇది ఒక ట్విస్ట్. మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఉన్నా కూడా, అంటే టెక్నికల్గా ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని మాత్రమే మనకు తెలుసు, కానీ ఆయన ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నట్టు తెలియదు. క్రియాశీలమైన పాత్ర పోషించిన దాఖలాలు ఏమీ లేవు. ఒకవేళ నిజంగానే ఆయన క్రియాశీల రాజకీయాలు నడిపి ఉంటే, క్రియాశీలంగా ఆయన పనిచేస్తూ ఉండి ఉంటే, ఆయన క్రియాశీలంగా మొత్తం అంటే గతంలో తన తండ్రికున్న చరిష్మానండి, తన తండ్రి ద్వారా సంక్రమించిన ఈ ఇమేజ్ అనండి, దాన్ని కనుక ఆయన శక్తివంతంగా వాడుకొని ఉంటే, సమర్థంగా దాన్ని ఉపయోగించుకుంటూ ఉండి ఉంటే, ఇవాళ నిజానికి ముద్రగడ పద్మనాభం గురించి, లేకుంటే ఇంకొక చేగొండి హరిరామ జోగయ్య గురించి, ఇంకొకరి గురించి మనం మాట్లాడవలసిన పని లేదు. ఈవెన్ pawan kalyan గారి గురించి కూడా మనం చర్చించాల్సిన అవసరం లేదు. వంగవీటి రాధ ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గానికి ఒక ఐకాన్ అయ్యేవాడు. ఎప్పుడు ఆయన నిజంగా కూడా నేను చెప్పిన ఈ ఫ్యాక్టర్స్ అన్నింటినీ వాడుకొని సమర్థంగా ఉపయోగించుకొని రాజకీయాల్లో ఆయన కనుక ఎప్పటికప్పుడు ఎత్తుగడలు వేస్తూ ఆయనకంటూ ఒక స్థిరమైన క్యాంపు ఏర్పాటు చేసుకుని ఉంటే పరిస్థితులు వేరుగా ఉండేవి. వంగవీటి రాధాకు ఇప్పటికీ ఉన్న ఒక నీడ ఏమిటంటే తండ్రి నీడనే. వంగవీటి రాధ అంటూ ఆ వంగవీటి రాధ తనకంటూ ఒక సొంత ఇమేజ్ సంపాదించుకోలేకపోయారు. తనకంటూ ఒక వర్గాన్ని కూడా ఆయన ఏర్పాటు చేసుకోలేకపోయాడు. తనకంటూ ఒక నలుగురు ఎమ్మెల్యేలు తనకు మద్దతుగా నిలబడేవాడని ఆయన తయారు చేసుకోలేకపోయాడు. అదే ఆయన వైఫల్యం. తను ఎవరు ఏమీ చేయలేరు. ఇప్పుడు నిజానికి వంగవీటి రాధ విజయవాడ Politics లో అనండి, ఉమ్మడి కృష్ణా జిల్లా Politics లో అనండి, లేదా ఆంధ్రప్రదేశ్ Politics లో కాపు రాజకీయాల్లో అనండి, ఆయనది ఒక ఫెయిల్యూర్ స్టోరీ. లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ముద్రగడ ఇటువంటి వాళ్ళ పేర్లు వినిపించేవి కావు మనకు. అంటే ఈయన రాధ కనుక మిగతా వాళ్ళందరినీ బైపాస్ చేసి వెళ్ళగలిగి ఉంటే ఏ కారణం చేతనో సరే ఆయనకుండే బలహీనతలండి, లేకపోతే ఆయనకుండే నాయకత్వ లక్షణాలనండి, ఎందుకో ఏ కారణంగానో ఆయన అంత యాక్టివ్గా బాగా ప్లే చేయలేకపోవడం వల్ల, Politics లో లేకపోవడం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు, మనందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు టికెట్ ఇవ్వ దల్చ ఇవ్వ ఇవ్వాలనుకున్నప్పటికీ వైసీపీకి కొన్ని కారణాల వల్ల సాధ్యం కాలేదు. విజయవాడ సెంట్రల్ ఇవ్వాలనుకున్నారు, అక్కడ మల్లాది విష్ణును నిలబెట్టారు. మచిలీపట్నం లోక్సభకు పంపించాలనుకున్నారు, అందుకు ఆయన ఒప్పుకోలేదు. ఇప్పుడు ఆయన ఏంటంటే వైసీపీలోకి వెళ్ళే ఆలోచనను విరమించుకున్నట్టుగా మనకు కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాలని అనుకుంటున్నారు, బాగానే ఉంది. సో తెలుగుదేశం పార్టీలో కొనసాగాలనుకుంటే ఖచ్చితంగా కొన్ని ప్రశ్నలకు కూడా కొన్ని ప్రశ్నలకు వంగవీటి రాధ ఇప్పటికైనా జవాబు చెప్పవలసి ఉంటుంది. వంగవీటి రంగాను చంపింది ఎవరు? వంగవీటి రంగా హత్య వెనుక ఉన్న సూత్రధారులు ఎవరు? వంగవీటి రంగా చావును కోరుకున్నది ఎవరు? అసలు ఆయన చంపాలన్న పథకాన్ని రచించింది ఎవరు? తెలుగుదేశం పార్టీ ఆ సమయంలో తెలుగుదేశం అధికారంలో ఉంది, వంగవీటి రంగా హత్యకు గురయ్యారు. సో అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రస్తుత అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు Chandrababu నాయుడు గారికి తెలిసే ఆ ఘటన జరిగిందంటూ చేగొండి హరిరామ జోగయ్య తన పుస్తకంలో రాశాడు. నిజం అబద్ధమని చేగొండి హరిరామ హరిరామ జోగయ్య గారికి హరి హరిరామ జోగయ్య గారికి చెప్పాలి. ఒకవేళ అదే నిజమైతే అటువంటి అంటే వంగవీటి రంగా రంగా హత్యకు సంబంధించిన రక్తపు మరకలంటిన Chandrababu నాయుడు గారితో వంగవీటి రంగా చేతులు కలపడం అనేది అసలు ఎక్కడ అంటే ఈ ఇది ఇదొక మ్యాచింగ్ కాని వ్యవహారంగా కనిపిస్తుంటుంది. సరే, రాజకీయాల్లో గతం గతాహ అన్నట్టు ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం జరిగిన సంఘటన కనుక ఆ సంఘటనలో వెనుక సంఘటన ముందు ఎవరున్నారు ఎవరు లేరు అనే పక్కన పెడితే ఆయన తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాలనుకుంటే అభ్యంతరం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కానీ ఇక్కడ గమనించాల్సి ఏంటంటే వంగవీటి రంగా సారీ వంగవీటి రంగా కొడుకైన వంగవీటి రాధ ప్రభావం ఎంత, ఆయన పోటీ చేసే ఏదైనా ఒక పోటీ చే పోటీ చేయదలుచుకున్న ఆ కాన్స్టిట్యున్సీలో గెలుస్తాడని అనుకుందాం. అంతకు మించి ఆయన ఏ ఏ నియోజకవర్గాలపైన ప్రభావం చూపే అవకాశం ఉంది అంటే కాపు నేతగా ఆయనకంటూ ఒక ఏమంటారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఇమేజ్ ఫ్యాక్టర్ కానివ్వండి, లేకపోతే తనకంటూ ఒక బలమైన శిబిరం కావచ్చు, లేకుంటే బలమైన ఓటు బ్యాంకులు కావచ్చు, ఫలానా ఫలానా జిల్లాల్లో ఆయనకు బలమైన ఓటు బ్యాంకులు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గురించి మనం ఎందుకు తరచూ మాట్లాడుకుంటామంటే ముద్రగడ పద్మనాభంకు ఒక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆయనకంటూ ఒక ఇమేజ్ తనకు తాను నిర్మించుకుంటూ వస్తున్న వచ్చాడు ఆయన. అందువల్ల ఆయనకు కిర్లంపూడి కావచ్చు, పక్కన ఇది మన పిఠాపురం కావచ్చు, లేకుంటే కాకినాడ లోక్సభ కావచ్చు, కాకినాడ అసెంబ్లీ కావచ్చు, వాటెవర్ ఒక ఐదారు కాన్స్టిట్యున్సీలలో పక్కాగా అంటే కాకినాడ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో గ్యారంటీగా ఆయన ప్రభావం ఉంటుంది, ఆయన ప్రభావితం చేసే అవకాశం ఉందన్నది మనం అందరికీ తెలుసు. వేరే రాధా విషయంలో అటువంటి పరిస్థితి మనకు కనిపించదు. ఇది ఆయన చేసుకున్న స్వయంకృతాపరాధమే. నేను ఇంతకుముందు చెప్పాను, వంగవీటి రాధా కనుక నిజంగా ఒక పొటెన్షియల్ లీడర్గా ఎమర్జ్ అయి ఉంటే, ఇప్పుడు గుడివాడలో కొడాలి నాని ఉన్నారు, ఆయన కంటిన్యూ గెలుస్తున్నారు ఏ పార్టీ అయినా సరే. అంటే ఆయన పార్టీతో సంబంధం లేదు అక్కడ. కొడాలి నాని అంటూ ఒక ఆయన ఆయనకంటూ ఒక ఇమేజ్ సృష్టించుకున్నాడు, ఆయన ఆయన నిర్మించుకున్నాడు ఒక సామ్రాజ్యాన్ని. అంటే ఆ గుడివాడ కాన్స్టిట్యున్సీ అంటే అది కొడాలి నానికి సంబంధించినది అంతే, క్లోజ్. అట్లా పోనీ వంగవీటి రాధ ఏదో ఒక నియోజకవర్గం నుంచి దాన్ని పట్టుకొని అక్కడే గెలుస్తూ ఉండి ఉంటే రాజకీయాలు డిఫరెంట్గా ఉండేవి. రాధా చుట్టే నిజానికి కృష్ణా జిల్లా రాజకీయాలు తిరిగేవి. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేకపోగా ఆయన ఒంటరిగానే బహుశా తెలుగుదేశం పార్టీలో కొనసాగినా దాని ప్రభావం పెద్దగా ఉండే అవకాశం అయితే కనిపించట్లేదు. Thank you very much.